హాయ్ ఫ్రెండ్స్, సాక్షి ఫండే ఈరోజు ఒక విచిత్రమైనటువంటి ప్రజాబాహుల్యంలో జరిగేటువంటి ఖర్చు ఏ విధంగా జరుగుతుందో దాని విశ్లేషణ ఉంది. అనవసర ఖర్చులు 29% పెడతారట పబ్లిక్. తర్వాత వారు తీసుకున్నటువంటి రుణాలకు సంబంధించి 42% ఈఎంఐల రూపంలో ఖర్చు పెడతారట. అదేవిధంగా అత్యంత ప్రాముఖ్యతనిచ్చేటువంటి వాళ్ళ జీవన విధానం, లైఫ్ స్టైల్ కోసం కొనుగోళ్ళకు సంబంధించి 62.82%. అలాగే యూటిలిటీస్, వారికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు ఏవైతే ఉంటాయో వాటికి గాను 30% ఖర్చు పెడతారట. అదేవిధంగా వారికి కావలసినటువంటి కొనుగోళ్లను ఈ కామర్స్లో కొనేందుకు గాను 65% ఖర్చు పెడతారట. ఈ విధంగా మన దేశంలో పబ్లిక్ యొక్క ఖర్చు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వ్యాసం ఈరోజు సాక్షి ఫండేలో రావడం జరిగింది. వీలైతే దాన్ని మొత్తం చదవాలని, ఆ విధంగా ప్రజల యొక్క ఆలోచన ధోరణులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే అవకాశం మనకు ఈ వ్యాసం ద్వారా కలుగుతుందని తెలుపుతున్నాం.